నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to A S crazy foods. ఈరోజు మన స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ అండి. అక్క, మీరు ఎన్నో రకాల కూరలు తినవచ్చు, కానీ గుత్తి వంకాయ కూర తింటే మీరు తిన్న కూరలన్నీ మర్చిపోతారు, అంత బాగుంటుంది. బావ కోసం ఎంతో ప్రేమగా ఈ గుత్తి వంకాయ కూర వండి పెట్టు, తిన్న తర్వాత బావగారు బంగారం కొనేవాల్సిందే, అంత బాగుంటుంది అక్క. అందరికీ నచ్చే మెచ్చే ఈ గుత్తి వంకాయ కూరని రెడీ చేసేద్దామా మరి? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వంద గ్రాముల పల్లీలు, వంద గ్రాముల తెల్ల నువ్వులు యాడ్ చేసుకుందాం. అలానే ఎండు కొబ్బరి తురుము కూడా ఒక కప్పు యాడ్ చేసుకుని ముక్కలుగా కట్ చేసిన ఐదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన పల్లీలు నువ్వుల్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని గ్రైండ్ చేసిన పేస్ట్ని వేరే బౌల్లో తీసుకుని ఇప్పుడు one teaspoon salt, one teaspoon కారం, one teaspoon chicken masala, one teaspoon ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని రసం తీసి వేసుకున్నా. ఇప్పుడు యాడ్ చేసిన కారం మసాలాలు పేస్ట్లో కలిసేలాగా బాగా కలుపుకుందాం. మిగిలిన చింతపండు రసాన్ని కూడా వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కేజీ గుత్తి వంకాయలు తీసుకుని వాటర్లో యాడ్ చేసుకుని బాగా కడుక్కుందాం. ఈ విధంగా కడిగిన తర్వాత గుత్తి వంకాయలకి రెండు పక్కల ఘాట్లు పెట్టుకోండి. ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టుకోండి. నేనైతే కిలో వంకాయలు తీసుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మొత్తం చూపించట్లేదు. మొత్తం ఘాట్లు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయల్ని ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఆయిల్లో యాడ్ చేసుకుని లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే వంకాయ లోపల వరకు బాగా కుక్ అయిద్ది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మొత్తం వంకాయలని సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో వన్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర చట్పట్లాడిన తర్వాత వన్ కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుని మనం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసే టైంలో మంట సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. యాడ్ చేసిన మసాలాని బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని వన్ టీ స్పూన్ కారం, one teaspoon garam masala, one teaspoon white pepper add చేసుకుందాం. వదిన కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంది, అందుకని ఇందాక వేసిన మసాలాలు సరిపోవు, అందుకని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. నేను కేజీ గుత్తి వంకాయలకి ఈ మసాలా రెడీ చేసుకుంటున్నాను.
ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయల్ని యాడ్ చేసుకుందాం. మా అల్లుడికి ఈ గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. గుత్తి వంకాయ పేరు చెప్తేనే బట్టలు చింపేసుకుంటాడు, తనకు అంత ఇష్టం. తన కోసమే ఈ గుత్తి వంకాయ కూర ప్రిపేర్ చేస్తున్నా. చిన్నమ్మ గారు, మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. ఇప్పుడు యాడ్ చేసిన గుత్తి వంకాయల్ని మసాలాలో కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందాం. కుక్ చేసే టైంలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ విధంగా వంకాయలు హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకోండి. నాకైతే సుమారు ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు టైం పట్టింది. ఫైనల్గా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మనం బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది అక్క. అక్క, గుమగుమలాడే ఈ గుత్తి వంకాయ కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్ గారు ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.